హాయ్ గాయ్స్, నా వీడియో అందరికీ నచ్చుతున్నాయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చాలామంది వ్యూవర్స్ చాలా రకాలుగా అడిగారు, మీరు వెళ్ళే ప్రతి ప్లేస్ ఎక్కడ ఏంటి అని చెప్పి అడ్రస్ అడుగుతున్నారు. మీరు పూర్తిగా వీడియో చూడండి, వీడియోలో మీకు అడ్రస్ నేను చెప్తాను.
కాలేజీ రాదు.
కొండవీడు కొండవీడు ఘాటీకి వెళ్తున్నాం, kondaveedu fort చూడడానికి. ఈ తుఫాన్లో బయలుదేరాం, బాగుంటుంది ఈ రోజు నేచర్ చూడడానికి. చూడండి ఎలా ఎంత బాగుందో. కొండవీడు ఘాట్కి వెళ్తున్నాము. వెళ్ళే రూట్లో ఇలాగా కొండ చుట్టూ ఇలాగా బాగుంది. మాన్సూన్ ఇటువంటి క్లైమేట్లో ఎలా ఉందో చూసారా, ఎంత అందంగా ఉందో.
వ్యాధులు, పాముకాటు, పాయిజనింగ్ వంటి ఎమర్జెన్సీలకు అత్యవసర వైద్య సేవలు.
ఘాటు పైన వర్షానికి రాళ్ళు పడుతున్నాయట, ఘాటు పైన వెళ్ళనివ్వట్లేదు. సరే అక్కడి వరకు వెళ్ళి ట్రై చేద్దాము, వెళ్ళనిస్తారా లేదో చూద్దాం ఒకసారి అక్కడి వరకు వెళ్ళి. ఇటు వెళ్ళనివ్వకపోతే వేరే రూట్ ఉంది, మెట్ల రూటు, ఆ పైనుండైనా వెళ్ళి మీకు చూపిస్తాను వీడియో. ఇదేనండి మెట్ల రూటు, అటు నుండి వెళ్ళనివ్వట్లేదు, ఇటు నుండి పంపిస్తున్నారు. ఇటు ఒకసారి పైకి వెళ్ళి మీకు చూపిస్తాను, ఇటు నుండి వెళ్దాం.
kondaveedu కోటకి మెట్ల దెబ్బ మెట్ల మార్గం అండి. బాగా వర్షం పడడం మూలంగా ఏంటంటే పైన కొండ మీద ఉన్న వర్షం ఈ మెట్ల ద్వారా వరదలాగా వస్తుంది. చూసారా ఎంత అందంగా ఉందో ఇది చూడండి. ఘాటీ రోడ్డు పై నుండి పైన బండరాళ్ళు పడ్డం మూలంగా బండి వెళ్ళనివ్వట్లేదు. ఇది మెట్ల మార్గం. చూసారా వరద ఎలా వస్తుందో. తుఫాను వర్షం రావడం మూలంగా కొండపైన ఉన్న నీళ్ళన్నీ ఇలా వరదలాగా వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. బాగా డేంజర్ అండి అని వెళ్తున్నాము, పైకి వెళ్ళి చూసేద్దామని. చూడండి వీడి కోట వెళ్ళే కొండ కొండ మీద ఉందండి. చూడండి ఎంత అందంగా ఉందో వ్యూ పాయింట్. వర్షం పడుతుంది, చూడండి ఎంత అందంగా ఉందో.
కొండవీటి కోట ఈ కొండ మీద ఉందండి. ఈ కొండ పైన మెట్ల మార్గం ఇది, ఇలా వెళ్ళాలి మెట్ల మార్గం. వర్షం పడుతుంది, అందువల్ల పైన ఉన్న వాటర్ మొత్తం ఫ్లడ్ లాగా ఇలా వస్తుంది మెట్ల మీద నుండి. చూడండి ఎంత అందంగా ఉందో. చూద్దాం, పైకి వెళ్దాము. ఘాటి మీద నుండి కార్లు వెళ్ళనివ్వట్లేదు, మెట్ల ద్వారా వెళ్దాం, పైకి వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాము. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు.
ఫైనల్లీ పై వరకు వచ్చామండి. ఇదొక రూటు. ఇలాగే ఆరు రూట్లు ఉన్నాయంట, ఆరు మార్గాలు ఉన్నాయంట దీనికి. పైకి వెళ్దాము, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. చాలా హారిబుల్గా ఉందండి. జనరల్గా ఈ రూట్ ఎవరు వాడరు, అయినా ఒక్కసారి వెళ్దాము. చాలా డేంజరస్ రూట్ మాత్రం అసలు మొత్తం మూసుకుపోయింది. ఇదేనండి కోట. ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళాలి, ఇంక వెళ్ళే మార్గం లేదు. సో ఇక్కడ వరకు ఆగి ఆగిపోతున్నాం. ఇది కింద కింద ఉన్న ఒక కోట అండి. ఇది ఇది కూడా ఒక కోటే, కాకపోతే ఇది ఎవరు దీన్ని పట్టించుకోవట్లేదు, ఇలా అయిపోయింది ఇది. ఈ నెక్స్ట్ సారి వచ్చినప్పుడు పైది కూడా ఒకసారి మీకు చూపిస్తాను మొత్తం.